దివంగత నేత నవరస నట సార్వభౌమ నందమూరి తారమ తారక రామారావు గారి బయోపిక్ని పునస్కరించుకుని ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు అని రెండు భాగాలుగా క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించగా మన యువరత్న బాలకృష్ణ గారు దానిలో నటించడం అలాగే దాన్ని నిర్మించడం కూడా జరిగింది. అయితే మొదటి భారీ అంచనాలతో ఎన్టీఆర్ కథానాయకుడు అనేది రిలీజ్ అయింది. కానీ అనుకున్నట్టుగా అది అందరినీ ఆకర్షించలేకపోయింది. అది ఎందుకు ఏమిటి అనే విషయాన్ని పక్కకు పెడితే ఆ తర్వాత మాత్రం మహానాయకుడు కూడా అదే విధంగా ఉంటుందా అంటూ చాలామంది విమర్శలు చేసినప్పటికీ కూడా చిత్ర బృందం మాత్రం ఎన్టీఆర్ మహానాయకుడు అంటే ఆయన రాజకీయ చరిత్ర గురించి ఎక్కువగా బేస్ అయి ఉన్న ఈ సినిమాని ఖచ్చితంగా హిట్ అవుతుంది అంటూ చాలా నమ్మకంతో ఉన్నారు. అదే నమ్మకంతో శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేసినట్టయితే గురువారం రాత్రి మాత్రం మహేష్ బాబు ఏఎంబి సినిమాస్లో ప్రీమియర్ షో జరగడం నడిచింది. అయితే దీనికి సంబంధించి ప్రీమియర్ షోకి నందమూరి బాలకృష్ణ గారి నందమూరి బాలకృష్ణ గారి కుటుంబ సభ్యులు, అలాగే ఈ సినిమాలో నటించిన ప్రధాన తారాగణం, అలాగే ఈ సినిమాకి సంబంధించిన టెక్నికల్ టీమ్స్, అలాగే కొంతమంది సన్నిహితులతో కలిసి ప్రీమియర్ షో నడిచింది. అయితే ప్రీమియర్ షో చూసిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ కామెంట్స్ని తెలియజేస్తూ వచ్చారు. అయితే ఇంకా ఈ విషయాన్ని ఈ సినిమా విషయం గురించి చెప్పాలి అంటే ఎన్టీఆర్గా రాజకీయ ప్రస్థానాన్ని గురించి బాలకృష్ణ అద్భుతంగా నటించారని చెప్పుకోవచ్చు. ఇక కొన్ని కొన్ని చోట్ల ఎన్టీఆర్ఏ నటిస్తున్నారా లేకపోతే బాలకృష్ణ నటిస్తున్నారా అన్నంత గొప్పగా హావభావాలు పలికించారు. అంతేకాకుండా ఆయన వయసు అనేది రాజకీయానికి కొద్దిగా దగ్గరగా ఉండటంతో కథానాయకుడు కన్నా మహానాయకుడు అద్భుతంగా పండించారని చెప్పుకోవచ్చు. ఇక బాలకృష్ణ తర్వాత అంతటి గొప్ప పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఇంకా ప్రధానంగా రాణా అని చెప్పుకోవచ్చు. రాణా చంద్రబాబు నాయుడు పాత్రలో నటించి అందరినీ మెప్పించారు. దేహం, ఆహార్యం, భాష, అలాగే ఆయన ఫీలింగ్స్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడికి చాలా దగ్గరగా ఉండటం నిజంగా అభినందనీయమని చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాలో ప్రధానంగా బాలకృష్ణ, ఆ తర్వాత రాణాతో పాటు విద్యా బాలన్ గారు బసవతారకం పాత్రలో జీవించారని చెప్పుకోవచ్చు. అయితే ఆవిడకు తెలుగు రాదు, తెలుగు భాషకి ఆవిడ చాలా కొత్త. అంతేకాకుండా బసవతారకం గారి గురించి కూడా పెద్దగా తెలియదు. అయితే సినిమా డైరెక్టర్లు, కో డైరెక్టర్లు చెప్పిన విధంగా ఆవిడ చేసిన పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ నిజంగా చూసే ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మూడో విషయాన్ని పక్కకు పెడితే నాదెళ్ల భాస్కర్ రావుగా నటించిన వ్యక్తి కూడా చాలా అద్భుతంగా చేశారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాలో ప్రధానంగా ఎన్టీఆర్ గారు సినిమా ఎన్టీఆర్ గారు సినిమాలోకి స్వస్తి చెప్పి ఎలాగా మొదటి పార్టీని ఓపెన్ చేశారు, పార్టీ పేరు ఎలా పెట్టారు అని కథానాయకుడు ముగిస్తే, ఈ సినిమా మొదటిలో మాత్రం పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ కానీ, ఆయన ఆ సిచ్యువేషన్స్ని ఎలా డీల్ చేశారని కానీ, చివరికి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత పరిస్థితులు ఏ రకంగా మారిపోయాయి అనే విషయాలు పూర్తిగా చెప్పుకుంటూ వచ్చారు. అంతేకాకుండా ఈ సినిమాని ఇక బసవతారకం గారి మరణంతో ముగించారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా మొత్తంలోకి హైలైట్ ఏది అంటే కీరవాణి గారి మ్యూజిక్ అని, ఈ యొక్క తారాగణపు యాక్షన్ అని చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాకుండా ఈ సినిమాకి బాలకృష్ణ గారి నటన ఆయువు పట్టని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ సినిమా ఎలా ఉంది అంటే ఎన్టీఆర్ గారి జీవిత చరిత్రని కళ్లకు కట్టినట్టుగా కనిపించింది. కానీ ఆయన జీవిత చరిత్ర మొత్తం తెలిసిన వాళ్ళకి ఇంకా ఏదో లోటు ఉందేమో అనిపించేలాగా ఉంది. మరి ఈ సినిమాకి మా local telugu ఇచ్చే రివ్యూస్ ఎలా ఉన్నాయంటే three point eight out of five ఇవ్వచ్చు. కానీ కథానాయకుడు కన్నా మహానాయకుడు ప్రేక్షకుల్ని అలరింపచేసింది అని కూడా చెప్పచ్చు. ఇలాంటి ఎన్నో సినిమా కబుర్ల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.